హాయ్ ఫ్రెండ్స్, Rythanna ఛానల్కు స్వాగతం. ఏపీ రైతులందరికీ గుడ్ న్యూస్. ఇక నుంచి రెండు వేల పంతొమ్మిది కంటే ముందున్న విధానమే. అదేందనేది వీడియోలో తెలుసుకుందాం. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి మరియు లైక్ చేయండి, షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. ఆంధ్రప్రదేశ్లో అధికారంలోకి వచ్చిన తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి ప్రభుత్వం కీలక నిర్ణయంకు తీసుకొస్తుంది. ఈ క్రమంలోనే వైఎస్ జగన్ నేతృత్వంలో గత వైసీపీ ప్రభుత్వం తీసుకొచ్చిన నిర్ణయాలను అవలంబించిన ఈ విధానాలను పక్కన పెడుతుంది. ఈ క్రమంలోనే రైతులకు సంబంధించిన తీసుకున్న నిర్ణయాలను సమీక్షిస్తుంది. ఈ నేపథ్యంలోనే పంట బీమాకు సంబంధించిన చంద్రబాబు ప్రభుత్వం నిర్ణయ కీలక నిర్ణయం తీసుకున్నది. ఈ పంటలో నమోదైతే ఉచిత పంట బీమా పథకాన్ని అమలు చేస్తానన్నారు. అయితే ప్రస్తుతం ఖరీఫ్ సీజన్ వరకు ఈ పంటలో నమోదైన పంటలన్నింటికి ప్రభుత్వం ఉచిత పంట బీమా కల్పించనుంది. ఇక వచ్చే రబీ నుంచి రెండు వేల పంతొమ్మిది కంటే ముందు ఉన్న విధానమే, అంటే ఎంపిక చేసుకున్న రైతులకు మాత్రమే పంట బీమాలు అమలు చేయనున్నది. ఈ నిర్ణయానికి తాజాగా మంత్రివర్గం ఉపసంఘం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి సిఫారసు చేసింది. రాష్ట్రంలో ఎన్డీఏ ప్రభుత్వం వచ్చే నాటికి పంటల బీమా అమలు వ్యవసాయ శాఖ టెండర్లు పిలిచింది. దీంతో వచ్చే సీజన్ నుంచి కొత్త విధానాన్ని అమలు చేయనున్నారు. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరాలు ఖరీఫ్ రబీ సంబంధించిన స్థలాలకు కూడా ఎంపిక చేసింది. అయితే ఈ గత వైసీపీ ప్రభుత్వం అమలు చేసిన ఈ ఉచిత పంట బీమా పథకంతో రైతులకు ఒరిగేదేమీ లేదని ఏపీ మంత్రివర్గ ఉపసంఘం భావిస్తుంది. గత ప్రభుత్వం తీసుకొచ్చిన ఈ వైఎస్ఆర్ ఉచిత పంట బీమా పథకంతో పంటలు దెబ్బతిన్న రైతులకు పరిహారం దక్కలేదని ప్రభుత్వం చెబుతుంది. వ్యవసాయ శాఖపై నిర్ణయించిన సమీక్ష సమీక్షలో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఈ విషయాన్ని ప్రవర్తించారు. తమ ప్రభుత్వంలో రెండు వేల పంతొమ్మిదిలో ముందున్న పంట బీమా పథకాన్నే అమలు చేస్తామని ఈ సందర్భంగా సీఎం స్పష్టం చేశారు. అయితే ఈ ఇప్పటికే ఈ టెండర్ ప్రక్రియ ముగిసిందని వ్యవసాయ శాఖ అధికారులు ముఖ్యమంత్రికి చెప్పడంతో స్వచ్ఛ సీజన్ నుంచి అమలు చేయాలని నిర్ణయించుకున్నారు. ఇప్పటివరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. జై జవాన్, జై.